శంభో శంకర హరోం హర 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 మహాదేవ. కోటి వత్తులు. ఏదో
షాపు కూడా తెచ్చాను, ఉసిరికాయలు పెట్టాను. కర్పూరం కర్పూరం బిళ్ళ
వేసాను. దేదీప్యమానంగా వెలుగుతుంది కోటి ఒత్తులు, ఉసిరికాయల ఒత్తులు. స్వామివారు లేవలేదు, పూజారులు లేవలేదు. నేను మా అమ్మే సుబ్బమ్మ గారా మజాక. మేము వెలిగించిన కోటి ఒత్తులు మాత్రం దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. గట్టిగా దండం పెట్టుకోండి. మళ్ళీ ప్రతి సంవత్సరం కుదరకపోవచ్చు, వచ్చే సంవత్సరం కుదరకపోవచ్చు. అన్ని రోజులు మనవి కాదు కదా. సో గట్టిగా దండం పెట్టుకోండి. కార్తీక శుక్రవారం కోటి ఒత్తులు వెలిగించాము sivaalayamలో. స్వామివారు ఇంకా నిద్ర లేవలేదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆవు పాల నాగేంద్ర స్వామి వారికి. ఓం నమః శివాయ శివాయ. పెద్ద రావి చెట్టు, ఎంత పెద్దదో, ఎక్కడో ఉంది. రావి చెట్టు దగ్గర మా అమ్మ బూడిద గుమ్మడికాయలు ప్రమిదలు చేసింది. ఆ గుమ్మడికాయ తీసుకొచ్చి లోపల అంతా తీసేసావా?
బాగుంది.
కింద నువ్వులు పోసి పైన బూడిద గుమ్మడికాయలు. మారేడు చెట్టు. అమ్మవారు
సుపుత్రస్య సుధాకర్ గీతానామధేయస్య సహ కుటుంబస్య సమగ్రస్య సతీష్.
sivayya. నమః శివాయ. గంగాదేవి అమ్మవారు. పూర్ణచంద్రుడు. కార్తీక శుక్రవారం పౌర్ణమి రోజు పూర్ణచంద్రుడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇట్ట చింపించి.
ఇది గుడి, అది గుడి, ఇది ఇల్లు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది తులసమ్మ. తులసమ్మ ఇక్కడ ఉంటుంది. మన పని అయిపోయింది. సుబ్బాయమ్మ గారు ఇంకా యాక్టివ్గానే ఉన్నారు. అబ్బో, మన వల్ల కాదు. మా ఇంటి దీపం చిన్నమ్మ తులసమ్మ దగ్గర వెలిగిస్తుంది. కర్పూరం అంటే ఏమా. ఇంటి వెనక మళ్ళీ ఉసిరి చెట్టు ఉంది. ఆ ఉసిరి చెట్టు దగ్గర కూడా సుబ్బాయమ్మ గారు దీపం పెట్టమన్నారు, వెళ్తున్నాం. ఉసిరి చెట్టు ఇంట్లో అమ్మ నాటిచ్చి బాగా చేస్తుంది ఇది. అమ్మా, KartikaPournami, కార్తీక శుక్రవారం ఉసిరి చెట్టు కూడా అయిపోయింది. హ్యాపీయా? ఏది సుబ్బాయమ్మ గారు అక్కడ ఉన్నారు. ఏదమ్మా
సుక్కలేని కనపడేది.
పైన అక్కడ చంద్రుడు ఉన్నాడు. ఓ, ఇవాళ ఉపవాసమా? ఇదేమో మా ఇంట్లో తమలపాకు చెట్టు. ఈ తమలపాకులే ఎంత పెద్దగా ఉన్నాయో. దిగ్విజయంగా పూర్తి చేశాము. సుబ్బాయమ్మ గారు ఈరోజు ఉపవాసం ఉండమంది, ఓకే చెప్పేసా. నువ్వు ఉపవాసం ఉండవాక, నువ్వు కొంచెం దీని ఏదో ఒకటి.
ఏడబాయ్ ఇందాక కనుక్కున్నా.
ఓం నమ శివాయ, శంభో శంకర. KartikaPournami కార్తీక శుక్రవారం సమాప్తం. ఓం నమ శివాయ చెప్పండి 5 టైమ్స్.